మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
Papua New గినియాలో ప్రధానిపై అవిశ్వాస తీర్మానం కీలకంగా మారిందా? దీనికి గత నెలలో జరిగిన అల్లర్లే కారణమా? అసలు అల్లర్లకు కారణమేంటి? దీనిపై ప్రతిపక్షాలు, విశ్లేషకులు చెబుతుందేంటి? తాజా అవిశ్వాస తీర్మానం ప్రధాని మారాపే రాజకీయ భవిష్యత్తుపై ప్రభావం చూపనుందా? Let's watch.
Papua New Guinea ప్రధానమంత్రి జేమ్స్ మరాపే డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై మూడులో ఆస్ట్రేలియాలోని సిడ్నీలోని లోవ్ ఇన్స్టిట్యూట్ థింక్ ట్యాంక్ కు హాజరయ్యారు. పాపువా న్యూగినియాలోని ప్రతిపక్ష పార్టీ ప్రధానమంత్రి జేమ్స్ మరాపేపై అవిశ్వాస తీర్మానాన్ని ప్రారంభించింది. పోలీసుల సమ్మె, హింసాత్మక అల్లర్ల తర్వాత తొలిసారిగా దేశ పార్లమెంటు సమావేశమైంది. దీనిలో ప్రతిపక్షాలు ఈ తీర్మానాన్ని చేపట్టాయి. అయితే పార్లమెంటరీ నిబంధనల ప్రకారం వచ్చే వారం వరకు మోషన్ పై ఓటింగ్ జరగదు. మోషన్ను ఓడించడానికి తగినంత మద్దతును పొందగల తన సామర్థ్యంపై మరాపే విశ్వాసం వ్యక్తం చేశారు. అల్లర్లకు సంబంధించి మొదటిసారి పార్లమెంట్లో ప్రసంగిస్తూ జీతభత్యాల విషయంలో పోలీసులు సమ్మె చేశారని మరాపే విమర్శించారు. జనవరి పదిన పోలీసు బలగాల చర్యలపై విచారణ కమిషన్ను పర్యవేక్షించేందుకు న్యాయమూర్తిని నియమిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. రాజధాని పోర్ట్ మోర్స్బీలో పది గంటల పాటు పోలీసులు విధుల్లో లేరని, దీంతో కొందరు అల్లర్లతో అల్లకల్లోలం చేయడానికి ప్రయత్నించారని మరాపే పేర్కొన్నారు. అయితే పోలీసులు అందుబాటులో లేకున్నా పౌరులు తమ శివారు ప్రాంతాలను, వ్యాపారాలను రక్షించుకున్నారని ఆయన అన్నారు. ఘోరమైన అల్లర్ల నేపథ్యంలో ఆయన నాయకత్వాన్ని సవాలు చేస్తూ ప్రతిపక్ష శాసనసభ్యులు ఒక తీర్మానం దాఖలు చేయడంతో పాపువా న్యూగినియా ప్రధానమంత్రి అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కోవాల్సి ఉంది. దేశంలో తలెత్తిన అల్లర్లతో ఆయన తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నారు. ఈ సమయంలో ఇరవై ఐదు మంది మరణించగా దుకాణాలు దోపిడీకి గురయ్యాయి. రెండు నగరాల్లో భవనాలు తగలబడ్డాయి. మరాపే ప్రభుత్వానికి ఎన్నికల తర్వాత పద్దెనిమిది నెలల గ్రేస్ పీరియడ్ ముగిసింది. వారసుడిగా కాబోయే అల్లన్ బర్ట్ నేతృత్వంలోని చట్టసభ సభ్యులు ఈ మోషన్ను దాఖలు చేశారు. ఒకప్పుడు మిత్రుడు, ఇప్పుడు ప్రత్యర్థి అయిన మాజీ ప్రధానమంత్రి పీటర్ ఓ నిల్తో సహా మద్దతుదారులు అతని చుట్టూ ఉన్నారు. మరాపే పంగు పార్టీ నేతృత్వంలోని సంకీర్ణ ప్రస్తుతం పార్లమెంట్లో గణనీయమైన మెజారిటీని కలిగి ఉంది.
దీంతో అవిశ్వాస తీర్మానం ఓడిపోవచ్చని అంచనాలు వినిపిస్తున్నాయి. కానీ పాపువా న్యూగినియా రాజకీయాలు చాలా ఒత్తిడిలో ఉన్నాయి. ప్రాంతీయ వ్యక్తిగత ప్రయోజనాలు తరచుగా పార్టీ రాజకీయాల్ని, విధేయతలను తుంగలో తొక్కుతున్నాయి. ఇదిలా ఉంటే పాపువా న్యూగినియా రాజధాని పోర్ట్ మోర్స్బీలో నెలకొన్న పౌర అశాంతి అల్లర్లలో ఎనిమిది మంది మృతి చెందారు. జీతాల చెల్లింపుల వివాదంపై పోలీసులు బంద్ నిర్వహిస్తుండటంతో షాపులు, దుకాణాలు మంటల్లో కాలిపోయాయి. సూపర్ మార్కెట్లలో దొరికిన కాడికి దోచుకున్నారు. పోర్ట్ మోర్స్బీలో వందలాది మంది వీధుల్లోకి వచ్చి నిరసనలు చేపట్టారు. ఈ ఘటనల తర్వాత ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన ప్రధాని జేమ్స్ మరాపే చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అసలు సహించేది లేదన్నారు. చట్టాన్ని ఉల్లంఘించడం వల్ల అనుకున్నది సాధించలేరని ఆయన అన్నారు. శాంతి భద్రతను పునరుద్ధరించేందుకు సైన్యాన్ని మోహరించారు. చాలా అల్లర్లు, నిరసనలు నెలకొన్నాయి. ఇంకా ఆందోళనకర పరిస్థితులు ఉన్నట్లు మరాపే తెలిపారు. దీన్ని అదునుగా తీసుకున్న అవకాశవాదులు దుకాణాల్లో దొరికిన కాడికి దోచుకున్నారని స్థానిక అధికారులు తెలిపారు. పోర్ట్ మోర్స్బీ నగరంలో అనూహ్య స్థాయిలో పరిణామాలు ఘర్షణలు చోటు చేసుకున్నాయి. మా నగరం, మా దేశ చరిత్రలో ఇలాంటి ఘటనలను మునుపెన్నడూ చూడలేదని రేడియో ప్రసంగంలో National Capital District Governor Powes Parkop తెలిపారు. దురదృష్టవశాత్తు కొంతమంది ఈ ఘర్షణలో చనిపోయారని ఆయన ప్రకటించారు. కానీ ఎంతమంది చనిపోయారో మాత్రం వెల్లడించలేదు. పోర్ట్ మోర్స్బీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఎనిమిది మంది చనిపోయినట్లు స్థానిక మీడియా రిపోర్ట్ చేసింది. ఈ ఘర్షణలు రాజధానికి వెలుపల కూడా విస్తరించాయి. లే నగరంలో మరో ఏడుగురు చనిపోయారని స్థానిక పోలీసులు తెలిపారు. పోలీసులు ఇతర ఉద్యోగుల జీతాల్లో యాభై శాతం తగ్గుదల కనిపించడంతో వీరు పార్లమెంటు బయట నిరసనలకు దిగారు. దీంతో ఈ అల్లర్లు చెలరేగాయి. కంప్యూటర్లో నెలకొన్న సాంకేతిక సమస్యలతో ఉద్యోగుల వేతనాల నుంచి వంద డాలర్లు డిటెక్ట్ అయినట్లు జేమ్స్ మరాపే చెప్పారు. కొందరు నిరసనకారులు చెబుతున్నట్లు ప్రభుత్వ పన్నుల పెంపు వల్ల ఇలా జరగలేదని స్పష్టతనిచ్చారు. నగరంలో పెద్ద ఎత్తున జనాలు గుమికూడడం, దొంగతనాలకు పాల్పడడం వంటి ఘటనలు చోటు చేసుకున్నట్లు టీవీ ఫుటేజీలు చూపిస్తున్నాయి. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, నిరుద్యోగ రేటుతో ఆ దేశం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోవడంతో ప్రధానమంత్రిపై తీవ్ర ఒత్తిడి నెలకొంది. ఆయనకు వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టేందుకు విపక్షాలు ప్రయత్నిస్తున్నాయి. ప్రజల్లో నెలకొన్న అసంతృప్తిని రాజధానిలో బుధవారం చెలరేగిన అల్లర్లకు కారణమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.